దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమున ప్రభు తన యొక్క వాక్యము ద్వారా మాట్లాడులాగున చిన్న ప్రార్థన చేసుకొని మనము ప్రారంభించుకుంటాము. కళ్ళు మూసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవంగల ప్రభువా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి నీకు స్తోత్రాలు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభువా నాయన, నీ యొక్క కృపలో తండ్రి ఈ దినమును మాకు నాయన ఆయుష్నిచ్చి జ్ఞాపకము చేసుకున్నందుకై నీకు స్తోత్రాలు. మరొకసారి ప్రభా నీ ప్రియ బిడ్డలతో నాతో ప్రభా మీరు మాట్లాడాలని తండ్రి ఆ నాయన ఆశ కలిగి ఉంటుండగా, ఎవరైతే ప్రభా నీ సన్నిధానమునకు వస్తారో నాయన వారితో నీవు మాట్లాడి సరిదిద్దే దేవుడవు. నీకు స్తోత్రాలు. నీ కృపను బట్టి నాయనా మరి కొన్ని వాక్య భాగముల నుండి తండ్రి మీరు మాతో మాట్లాడము. లైవ్ ఎదుటికి ప్రభా నీ ప్రియా బిడ్డలు ప్రతి ఒక్కరు అనేకులు సిద్ధపడి నాయన వచ్చుటకు సహాయము చేయండి. వారి యొక్క హృదయాలను తెరవండి. నీ దాసుని సులుసాటును మరుగుపరుచుకొని అభిషేకించుము. నీ ఆత్మ చేత బలపరచుము. నా నోటి నీ మాటలను ఉంచండి ప్రభా. అనేకులను నీ ప్రియా బిడ్డలను ప్రతి ఒక్కరిని లైవ్ ఎదుటికి ప్రభ నడిపించమని ప్రభు యేసు క్రీస్తు పేరిట ప్రార్థన చేసి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు యేసు క్రీస్తు నామమున అందరికీ శుభాభివందనములు తెలియచేస్తూ ఉంటున్నాడు. ఈ దినము మన యొక్క అంశము ఆంతరింద్రియములు పరిశీలించు. శరీరములో ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క అవయవము ప్రతి ఒక్కటి పరిశీలన చేస్తూ ఉంటున్న దేవుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఏడవ కీర్తన తొమ్మిదవ వచనము మనము చదువుకుంటాము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా. హృదయము అంతరింద్రియములు పరిశీలించే దేవుడు. ప్రతి ఒక్క మనిషినిలో హృదయము, అంతరింద్రియము, అంతరంగము గడిచిపోయిన దినమున అంతరంగమును బట్టి, అంతరంగ స్వభావమును బట్టి మనము తెలుసుకొని ఉంటున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరి హృదయాన్ని దేవుడు పరీక్షిస్తూ ఉంటున్నాడు, పరిశీలన చేస్తూ ఉంటున్నాడు.
ఏదైతే ట్రాఫిక్ లో ఒక వాహనంలో మనము వెళ్ళేటప్పుడు ఆ సర్కిల్లో ట్రా సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తగా మరి గవర్నమెంట్ పెట్టినటువంటి యొక్క నిబంధనలను పాటించుచు డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే ఎట్లా పడితే అట్లా డ్రైవింగ్ మనము చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఎవరు లేరులేని అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఆ వ్యక్తి ఎట్లా వెళుతున్నాడు, ఎట్లా డ్రైవింగ్ చేశాడు, ప్రతిదీ సీసీ కెమెరాలో బుక్ అయిపోతారు. ఇక్కడ మనిషిని యొక్క నడవడిక, మనిషిని యొక్క స్వభావము, మనిషిని హృదయములో ఉన్నటువంటి యొక్క ఏదైనా కూడా సరే, అది చెడు కానివ్వండి, మంచి కానివ్వండి, ఏదైనాను ప్రతి ఒక్క మానవునికి హృదయం అనేటువంటిది దేవుడిచ్చాడు. రెండవదిగా అంతరంగము దేవుడు ఇచ్చాడు. వీటి యొక్క లోపటి భాగములో దేవుడు సత్యమును కోరుచూ ఉంటున్నాడు. హృదయమును పరిశీలించే దేవుడు. మనుషుడు ఏది చేసినను కూడా హృదయంలో ఏది కూడా దాచుకొనలేడు. మనుషుడు మనిషిని ఎదుట మనిషి ఒక వ్యక్తి యొక్క హృదయంలో ఏమి ఉంటున్నదో, ఏమి ఆలోచన చేస్తూ ఉంటున్నాడో మనిషిని ఎదుట మనిషిని యొక్క హృదయంలో ఉన్నటువంటిది అగుపడదు. కానీ మనలను సృష్టించినటువంటి యొక్క సృష్టికర్త అయినటువంటి యొక్క దేవుని ఎదుట మన హృదయంలో ఉన్నటువంటిది ఏది కూడా దాగదు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనము నుండి, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. మనలనందరినీ పరిశీలనగా పరీక్షిస్తూ పరిశీలిస్తున్నటువంటి యొక్క దేవుడు మనకంటూ ఒక ఆయన ఉంటా ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మలేనటువంటి వారి యొక్క హృదయములో ఉన్నటువంటి యొక్క పాప స్వభావాన్ని ఆయన పరిశీలన చేస్తూ ఉంటున్నాడు అనేటువంటిది లోకంలో ఉన్నటువంటి వారికి తెలియకపోవచ్చు. బహుశా మన ప్రభు ఎలాంటి వారంట? పరిశీలించేవాడు.
నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా పరిశీలన చేస్తూ ఉంటున్నాడు. చాలా జాగ్రత్తగా మన యొక్క జీవితాన్ని ఈ భూమి మీద ఉన్నంత కాలము చాలా భయభక్తులు కలిగి మనము జీవించేది నేర్చుకోవాలి. మన యొక్క హృదయాన్ని పరిశీ పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి అని అంటే పరీక్షించేటువంటి యొక్క దేవుని ఎదుటికి మనము వచ్చినప్పుడే మన హృదయములో ఉన్నటువంటి యొక్క చెడుగంతయు కూడా దేవుడు తీసివేస్తాడు. మన అంతరంగములో ఉన్నటువంటి యొక్క ఏదైనాను కూడా ఆ కల్మిషాన్ని దేవుడు సరిదిద్ది దేవుడు మనకు తెలియపరిచేటువంటి యొక్క దేవుడై ఉంటా ఉన్నాడు. అదే ఇరవై మూడవ వచనము, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నాయందు నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఇది సమర్పణ కలిగినటువంటి ఒక జీవితము ప్రతి ఒక్కరికి. నన్ను పరిశీలించుము, నా హృదయమును తెలుసుకొనుము, నీవు తప్ప నేను శుద్ధుడను కావాలి అని అంటే పరిశీలించేవారు, పరీక్షించేవారు, నా హృదయాన్ని శుభ్రము చేసేవారు, పవిత్రపరిచేవారు ఈ లోకములో ఎవరును కూడా లేరు. యెహోవా నీవే నా ఆంతర్యమును నా యొక్క హృదయమును పరిశీలన చేస్తూ నా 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 యొక్క నడకను నా యొక్క పడకను నువ్వు పరిశీలన చేయుచున్నావు అని భక్తుడైనటువంటి యొక్క దావీదు ఆ సత్యాన్ని గ్రహించాడండి. మన యెహోవా దేవుడు ఎవరంట? ప్రతి ఒక్కరి మానవుని యొక్క హృదయమును పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు. మూడవ రెండవ వచనము చదువుతాను చూడండి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలోను నేను చదువుతూ ఉంటున్నాను. రెండవ వచనము నుండి, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా పడకను నా నడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. చూడండి, మన దేవుడు గొప్ప పరిశీలన చేసేటువంటి ఒక దేవుడు. నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ పండుకున్నా, నీ యొక్క హృదయంలో నుంచి వచ్చేటువంటి ఒక మాట నోటి నోటిలోనికి రాకక మునుపే నీవు ఏది మాట్లాడుతావో ఆయన పరీక్షించే దేవుడు. ఆయనకు తెలుసు ప్రతిదీ. నువ్వు ఎక్కడికి వెళ్ళినను, నీవు ఏమి చేసినను ఆయన కనులకు ఏది కూడా దాగదు. ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనము.
ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనము చదువుతాం. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా ఆంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇది అండి దేవుని యొక్క బిడలకు ఉండవలసినటువంటి యొక్క సమర్పణ. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను. మన ప్రతి ఒక్కరమును కూడా ఆయన కృప మన కన్నుల ఎదుట ఉంచుకొని ఉండాలి. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. భక్తుడైనటువంటి యొక్క దావీదు ఎంత తీర్మానము చేసుకుని ఉంటున్నాడండి. అందుకే ఆయన హృదయానుసారుడయ్యాడు. దేవుడు చెప్పిన ప్రకారము చేస్తూ ఉంటున్నాడు. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎందుకు ఆయన సత్యమును తెలుసుకున్నాడు, ఆ సత్యాన్ని ప్రేమించాడు, ఆ సత్యములో నడుచుకుంటూ ఉంటున్నాడు భక్తుడైన దావీదు అని అంటే, దివారాత్రులు ఆయన పరిశుద్ధ బైబిల్ గ్రంథమును ధ్యానిస్తూ ఉంటున్నాడు. ఆయన మధురమైనటువంటి యొక్క మాటలను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన దీవారాత్రులు దేవునితోనే గడుపుతూ ఉంటున్నాడు గనక ఆ సత్యాన్ని గ్రహించాడు. నన్ను పరిశీలన చేసే దేవుడు, నన్ను పరీక్షించే దేవుడు నా యెహోవా దేవుడు ఉంటా ఉన్నాడు. ఆయన కనుల కనులకు ఏది కూడా మరుగు చేయబడదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి యొక్క ప్రతి ఒక్క పని, ఏది ఏ పని నువ్వు చేసినను కూడా అది మంచిది కానివ్వండి, అది చెడ్డది కానివ్వండి, ఏదైనాను కూడా నీ యొక్క ఆ ప్రభు ఎదుట మరుగు చేయబడదు. నీవు ఏది చేసినను, నువ్వు చెడు చేశావా వేరొక గ్రంథంలో లిఖించబడుతుంది. నీవు మంచి చేశావా, నీతిని అనుసరించావా, సత్యములో నడుచుకుంటూ వెళుతూ ఉంటున్నావా, ప్రతి దినము నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క అంతరంగమును దేవునికి అర్పించుకొని, ప్రభువా నన్ను నీ వాక్యము ద్వారా నువ్వు నాతో మాట్లాడు, నా హృదయంలో ఉన్నటువంటి ఒక ఆయాసకరమైనటువంటిది నీకేదైనా ఉన్నట్లయితే నన్ను పరీక్షించుము, పరిశోధించుము, నాలో ఏదైతే ఉంటున్నదో దానిని నాకు బయలుపరచుము, నేను తీసివేసుకున్నటకై నేను సిద్ధముగా ఉంటున్నాను. ఏదైతే ప్రభువు నీ హృదయంలో చెడు దాగి ఉంటున్నది, నీ అంతరంగంలో ఇది చెడు ఉంటున్నది, నాకు ఆయాసకరమైనటువంటిది ఉంటా ఉంది అని ప్రభువు చెప్పినప్పుడు దానిని మనము తీసివేసుకో, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అనేటువంటి ఒక స్వభావములోనికి రావాలి. మరో నాలుగో వచనములు అంటాడు, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము. పనికి మాలినటువంటి వారితో సాంగత్యము చేస్తూ ఉంటారు దేవుని యొక్క పిల్లలు.
పనికిరానిటువంటి వారితో స్నేహము చేస్తే పనికిరానిటువంటి యొక్క జీవితము, పనికిరానిటువంటి యొక్క మాటలు, పనికిరానిటువంటి యొక్క స్వభావము, పనికిరానిటువంటి యొక్క తలంపులు, ఈ దేనికి కూడా పనికిరానిటువంటివే. మరి చాలా మంది పొద్దు పొడిచింది మొదలు ప్రొద్దుగింకేంత వరకు పనికి మాలినటువంటి యొక్క పనులే చేస్తూ ఉంటారు. వేషధారణ, పైకి భక్తి కనపరుస్తూ ఉంటారు, హృదయములో మోసము, కపటము, వైరము, అల్లరి, పాప స్వభావము, సత్యము ఉండదు, యథార్థత ఉండదు. ఎప్పుడు చూసినను కూడా వేషధారణతో కూడినటువంటి ఒక వేషము, వేషాలు వేసుకుని డ్రామాలు చేస్తూ ఉంటారు చూడు, అంతయు కూడా రంగులు కొట్టుకొని వేషం వేసుకొని, ఆ వేషం అనేటువంటిది అప్పుడప్పటికే ఆ వేషము తీసివేస్తే గినక వారి యొక్క ముఖ స్వరూపము ఎలాంటిదో తెలిసిపోతుంది. ఆ వేషములో ఎట్లా ఉంటారంటే అంత బాగా నీటుగా తేజస్సుగా ఉన్నట్టు, బాగా అందంగా ఉన్నట్టు కనబడుతూ ఉంటారు. అదేవిధంగా వేషధారులు, క్రైస్తవులమనబడి చెప్పుకునేటువంటి వారు, క్రీస్తుని ఎరిగినామని అని చెప్పుకు చెప్పుకుంటూ ఉన్నటువంటి వారు వేషాలు వేసుకొని మనుషుల మధ్య భక్తిగానే జీవిస్తూ ఉన్న ఉన్నట్లే ఉంటారు. కానీ వారి యొక్క హృదయంలో పగ, ద్వేషము, ప్రతిదీ మరి చెడు క్రియలే. పరిశీలన చేస్తూ ఉన్నటువంటి యొక్క దేవుని ఎదుట మనము ఒప్పుకొని సరి చేసుకొని ఆ సత్యములో నడిపించబడుటకై మనము ప్రయాసపడాలి. దుష్టుల సంగము, దుష్టులతో సహవాసము చేస్తూ ఉంటున్నావా? తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ఒక సంఘం అనేటువంటి ఒక ప్రభువైన క్రీస్తు పిల్లలతో సహవాసము కలిగి ఉంటా ఉండవా? అది మనం జ్ఞాపకము చేసుకోవాలి. భక్తిహీనులు భక్తి యొక్క శక్తిని తెలుసుకొనలేక భక్తిహీనులైపోతా ఉంటున్నారు. భక్తిలో మేము భక్తులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ వారి యొక్క భక్తి భక్తే కాదు. ఆ విధంగా ప్రతి ఒక్కరమును కూడా మనము అలాగా ఉండకూడదు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము మనము ధ్యానము చేసుకుంటాం. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. ఈ విధంగా అంతరింద్రియములను పరిశోధించేటువంటి యొక్క దేవుడు. అంతరింద్రియములను ఎవరు చేశారు? యెహోవా దేవుడే చేశాడు.
ఏ యొక్క యంత్రమును ఏ వ్యక్తి అయితే తయారు చేస్తాడో అది చెడిపోయినప్పుడు ఆ యొక్క యంత్రమును తయారు చేసినటువంటి యొక్క వ్యక్తే దానిని బాగు చేయాలి. దాని ఏది చెడిపోయిందో, ఏ సామాను పోయిందో, ఏ సామానును మరలా అక్కడ పెడితే మరలా ఆ యొక్క యంత్రము రన్నింగ్ అవుతుందో, పని చేస్తుందో, ఆ యంత్రమును తయారు చేసినటువంటి యొక్క ఇంజనీర్కే తెలుస్తుంది, ఎవరికి కూడా తెలవదు. అదేవిధంగా నీ నీ నిన్ను నన్ను సృష్టించిన దేవుడు మనలో మరి హృదయము అంతరింద్రియములను కలగజేసినటువంటి యొక్క ప్రభు అయిన యేసు క్రీస్తు వారే ఈ అంతరింద్రియము పాపముతో చెడిపోయి ఉన్నప్పుడు, ఇది పనికి మాలినటువంటిదిగా ఉన్నప్పుడు దీనిని పరీక్షించి పరిశోధించి ఎక్కడైతే ఇది చెడిపోయి ఉంటున్నదో, పనికి రానటువంటిదిగా ఉంటూ ఉంటున్నదో దీనిని మరలా ఆయన అంతరింద్రియమును సరిచేసేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. దేవుడు మనలను నిర్మించిన విధానము, నిన్ను నన్ను నిర్మించినటువంటి యొక్క నిర్వాహకుడు ఎవరు అని అంటే కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. తల్లి గర్భములో మనలను నిర్మించుకున్నాడు తన మహిమా నిమిత్తమై, నా తన నామము ఘనపరచబడులాగున, తనను నిత్యము మనము స్తుతించులాగున, తనను నిత్యం మనము ఘనపరచులాగున, తనకు మనము ఉపయోగకరమైనటువంటి వారినిగా మనలను దేవుడు ఏర్పాటు చేసుకొని ఉంచినాడు. తన యొక్క తన యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆ విధంగా ఉంటారు. పదిహేడవ యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము పదవ వచనము. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వచనము మనము చదువుకుంటాము. ఒకని ప్రవర్ధనను బట్టి ఒకని ఒకని ప్రవర్ధనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరి పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. ప్రతీకారము చేయుటకు ఒకని ప్రవర్ధనను బట్టి వారు చేసినటువంటి యొక్క క్రియల చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరీక్షిస్తూ ఉంటున్నాడు, పరిశోధిస్తూ ఉంటున్నాను, అంతరింద్రియములను కూడా. భద్రము జాగ్రత్త ప్రియులారా, ఈ భూమి మీద నీవు ఏ క్రియలు చేస్తూ ఉంటున్నావో, ఏ ప్రవర్తన కలిగి ఉంటున్నావో, రేపుటి దినమున సింహాసనాసీనుడైనటువంటి యొక్క ప్రభువు ఎదుట ఏది కూడా మరుగు చేయ చేయబడవు. అన్ని బహిరంగము బహిరంగముగానే తెలియపరచబడతాయి. మంచి ప్రవర్తన కలిగి, మంచి క్రియలు కలిగి ఈ లోకములో ప్రభు కొరకై జీవించినటువంటి వారు నిత్య జీవం అనేటువంటి యొక్క ఫలము పొందుతారు. మంచి ప్రవర్తన కాకుండా, మంచి క్రియలు చేయకుండా, అసహ్యకరమైనటువంటి యొక్క పాపిష్టి పనులు చేస్తూ ఉన్నప్పుడు అలాంటి వారు రెండవ మరణం అనేటువంటి యొక్క ఫలము పొందుకుంటారు. ఈ విధముగా ప్రతి ఒక్కరిని ఉండకూడదని ప్రభువు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అదే ఇరవయవ అధ్యాయము యిర్మీయా గ్రంథం ఇరవయవ అధ్యాయము పన్నెండవ వచనము. సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే. నా వాక్యమును నీకే అప్పగించుచున్నాను, నీవు వారికి చేయు ప్రతి దండన నేను చూతునుగాక. నీతిమంతులను పరిశో పరిశ పరి పరిశోధించు వాడు అంతరింద్రియములను హృదయములను చూచుచూ ఉంటా ఉన్నాడు. ప్రభు ఎదుట ఏది కూడా మరుగు చేయబడదు. ఆ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిదినము ప్రతి ప్రతి క్షణము మనం ఎంతో భయము కలిగి జీవించాలి అని వాక్యము తెలియపరుస్తూ ఉంటున్నది. నీ హృదయం ఎట్లా ఉంది? నీ అంతరింద్రము ఎట్లా ఉంది? ఆయన పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు. ఈ ఉదయకాల సమయములో ప్రభు నీతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ హృదయములో, నీ అంతరంద్ర నీ అంత ఆ ఇంద్రియములో ఆయనకు ఆయాసకరమైనటువంటిది ఏదన్నా ఉంటున్నదేమో జ్ఞాపకము చేసుకొని ఈ ఉదయకాలమున ప్రభు యొక్క సన్నిధానములు మనము ఒప్పుకోవాలి. మన యొక్క హృదయములో ఉన్నటువంటి యొక్క పాపమును, మన హృదయములో ఉన్నటువంటి యొక్క మరి భయంకరమైనటువంటి యొక్క చెడుగును ఆయన యొక్క వాక్యము ద్వారా మనము సరి చేసుకొని సత్యములో ఆ మరి దావీదు నడిచినట్లు, హృదయానుసారుడైనట్లు దేవుడు చెప్పిన ప్రకారము మన యొక్క హృదయాన్ని ప్రభు ఎదుట మనము బాగు చేసుకొని ముందుకు సాగిపోవాలి. ఆ విధంగా ప్రభు సహాయము చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, జీవంగల ప్రభువా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామం బట్టి నీకే మహిమ ఘనత ప్రభావములను ఆరోపిస్తూ ఉంటున్నాం. శక్తిమంతుడా, ప్రతి ఒక్కరి హృదయాన్ని, ప్రతి ఒక్కరి అంతరింద్రియములను పరిశోధించి దేవా, పరీక్షించి దేవా, నీకు స్తోత్రాలు. నీతిమంతుడా, న్యాయవంతుడా, జగతి పునాది వేయబడక మునుపే మమ్మలను ప్రభా క్రీస్తు యేసులో నాయన ఏర్పాటు చేసుకున్నటువంటి దేవానికి స్తోత్రాలు. లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి నీ ప్రియాబిడలు ఎంతమంది అయితే ప్రభా విని ఉంటున్నారు, వారి యొక్క హృదయాల్లో వాక్యము నాయన బలపరుచుకుంటూ వారి యొక్క హృదయంలో చెడుగును నీ వాక్యము ద్వారా తీసివేసుకొని దావీదు భక్తునిలాగా నీ సత్యములో నన్ను నడిపించుము, నేను నడుస్తూ ఉంటున్నాను, నీ శాసనములను నేను ప్రేమిస్తూ ఉంటున్నాను, నీ చిత్తమును లోబడి జీవిస్తూ ఉంటున్నాను. ఈ విధమైనటువంటి యొక్క మరి జీవితాన్ని మాకును కూడా ప్రసాదింప చేయండి. మేము కూర్చునుట, మేము లేచుట, మేము నైనా నడుచుట, మా తలంపులు, మా మాట ఆ నోటికి రాకొక మునుపే ప్రభా నువ్వు ఎరిగినటువంటి ఒక దేవుడు ప్రభా, ఇవన్నీ కూడా నువ్వు మమ్మలను పరిశోధించు పరిశీలిస్తూ ఉంటున్నావు. ప్రతిదినము మీరు మాతో చక్కగా నీ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నావు నాయన. నాయన మరి ప్రతి ఒక్కరి ప్రియాబిడలను పేరు పేరున దీవించి ఆశీర్వదించుము. వారి వారి యొక్క అవసరతలను ప్రభా తీర్చుము తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమంతయు కూడా నీ వాక్యము ఆ వెలుగులో ప్రభా మేము నింపబడి ఈ దినమంతయు కూడా నీ నీ యొక్క చిత్త ప్రకారం మేము జీవించుటకు సహాయము చేయండి. నీ చిత్తమైతే రేపటి దినమునకు మాకు ఆయుష్నిచ్చి రేపటి దినమున ప్రభా మరలా పిందలకడ తండ్రి నీ నామమును మేము స్మరణకు తెచ్చుకున్నటకై, జ్ఞాపకము చేసుకున్నటకై మరలా ఈ లైవ్ ఎదుటికి ప్రభా నడిపించము. ఈ దినము తండ్రి మరి ప్రభా ఆలస్యం అయినప్పటికీ కూడా నా తండ్రి తెల్లవారుజామున ఐదు గంటలకు మరి లైవ్ నీ వాక్యము ప్రచురించబడేటువంటి సమయంలో మరి ప్రయాణంలో లేట్ అయి ఉంటుండగా ప్రయాణం అంతట్లోనూ కూడా ప్రభా నన్ను క్షేమముగా తిరిగి నాయన ఇంటికి నడిపించినందుకై నీకు స్తోత్రాలు ప్రభా. మరి ఒకసారి ఆలస్యము అయినప్పటికీ ప్రభా లైవ్ ద్వారా నీ ప్రియాబిడలకు నీ యొక్క ప్రశస్తమైన సత్యాన్ని బోధించుటకై ప్రభా నాకు ఇచ్చిన సమయమును బట్టి నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లించుచు మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తుని కృపయు, పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును ఎడిచి లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క ప్రియాబిడలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రైజ్ లార్డ్. ప్రభు చిత్తమైతే మరుసటి దినమున మనమందరం కలుసుకుంటాము.